పూర్తి చేసి ఏమైనా ప్రయోజనం ఉంటుందా?
వీళ్ళు ఒక తప్పు చేస్తున్నది గవర్నమెంటు. ఇప్పుడు చాలా చోట్ల వీళ్ళ వాళ్ళని మార్చేసుకున్నారు. జన వైసీపీ వాళ్ళని టీడీపీలోకి తెచ్చుకున్నారు చాలా చోట్ల.
హ్మ్.
ఎలక్షన్స్ ఇప్పుడు నిన్న జ్యోతి రాసిన దాని ప్రకారం వచ్చే ఏడాది జరుగుతాయి,
అదే అంటే మార్చి లోపే కదా.
నవంబర్ డిసెంబర్లో జరుగుతాయట.
ఏది రెండు వేల ఇరవై ఆరు నవంబరా? అబ్బో, ఓకే.
ఇప్పుడు ఎట్లా జరుగుతుంది? ఇప్పుడు నవంబర్ వచ్చేసింది కదా.
అంటే మొన్న ఈమె చెప్పింది కమిషనర్ నీలం సాహ్ని గారు చెప్పి మార్చి లోపు చేయాలని కదా.
అవును అదే అంటుంది, కానీ ఈమె దిగిపోయాక చేస్తారట.
స్థానిక అప్పుడు అప్పుడు టైం కూడా అయిపోద్ది కదా సార్ వీళ్ళది, సర్పంచ్ సర్పంచులది వీళ్ళది.
అవును, అసలు ఇంతకుముందు ఎన్నికలే జరపలేదు కదా లెక్కనైతే.
అప్పుడు అప్పుడు అసలు జరిపేలేదు లేండి, కరెక్టే.
ఈ ట్రిప్ కూడా నవంబర్ డిసెంబర్లో చేస్తారట వీళ్ళు ఎన్నికలు. నీలం సాహ్నిది ఆగస్టులోనే ఏమో అయిపోతుందట టర్మ్.
మన మొన్న ఆమె కలెక్టర్లకి ఎందుకు ఆదేశాలు జారీ చేశారు? ఇమీడియట్గా ఇవన్నీ క్లియర్ చేయండి, త్వరగా చూడండి అని, ఏర్పాట్లు చేసుకోండి ఎలక్షన్స్ అని.
అవును, వాళ్ళు చేసింది ఆవిడ పద్ధతి ప్రకారం, ఆవిడ చేసింది రూల్ ప్రకారం
అంటే ఎన్నికల కమిషనర్గా ఆమె చేసే పని ఆమె చేసింది అంతేనా?
చేసింది. అయితే గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి కదా, లేదా ఎవడన్నా కోర్టులో కేసేసి ఎన్నికలు ఇట్లాగా తొందరగా పెట్టాలని చెప్పి వెళ్ళాలి.
అంటే వీళ్ళు అలాగని అబ్జెక్షన్ కూడా రేజ్ చేయలేదు కదా సార్ ప్రభుత్వం తరపున ఎవరు?
ఎవరు? అవును, ఆవిడ ఆయన వాళ్ళని అడగలేదు కదా గవర్నమెంట్ని, కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చింది అంతవరకు ఈవిడ.
ఓకే.
అంటే జ్యోతోళ్ళు రాసింది అయితే నవంబర్ డిసెంబర్లో అని రాసింది. నవంబర్ డిసెంబర్లో అంటే కనుక వీళ్ళది అయిపోయి దిగుతారనమాట అప్పటికి.
ఒక రకం.
అది లేట్ అయితే వీళ్ళకే నష్టం, ఎందుకంటే ఇప్పటికి పద్దెనిమిది.